రాష్ట్రంలో సంపద సృష్టించడం టీడీపీ వల్లే సాధ్యమన్నారు ఆ పార్టీ అధినేత చంద్రబాబు. సంపద సృష్టించి సమానంగా పంచుతామన్నారు. ప్రజాగళం యాత్రలో భాగంగా పలమనేరులో చంద్రబాబు ప్రసంగించారు. ఏపీ అభివృద్ధి కేంద్ర ప్రభుత్వ సహకారంతోనే జరుగుతోందన్నారు. అందుకే కూటమిగా ఏర్పడి పోటీ చేస్తున్నామని తెలిపారు. మరోవైపు పలమనేరు ఎమ్మెల్యేపై విమర్శలు గుప్పించారు. వచ్చే ఎన్నికల్లో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక ఇండస్ట్రీ వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే కొనుగోలు శక్తి పెరుగుతుంది, త్రాగునీరు వస్తే పంట పొలాల్లో మంచి పంటలు వేసుకుంటారు, పొలాల్లో పండిన పంట అమ్ముకుంటే ఆదాయం పెరుగుతుంది. ఆ విధంగా సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దీనివల్ల మీ భూముల విలువలు పెరుగుతాయి, కొనుగోలు శక్తి పెరుగుతుంది, మీ జీవితాల్లో వెలుగు వస్తుంది. అలాంటి కార్యక్రమాలతో మనం ముందుకు పోయాం.